జై వారాహి మాత సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం విద్యా ఉద్యోగం ఆర్థిక కుటుంబ సమస్యలు ప్రేమ పెళ్లి సమస్యలు వ్యాపార సమస్యలు ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును లంక బిందెలు గుప్త నిధుల గురించి కూడా చూడబడును చెప్పబడును ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ జీరో జీరో ఎయిట్ వన్ ఫోర్ మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును యంత్రాలు ఇవ్వబడను మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ జీరో జీరో ఎయిట్ వన్ ఫోర్ జై బారాహి వెల్కమ్ టు మై ఛానల్ బిడ్డ నీ కర్మఫలాలు తీరబోతున్నాయి నిన్ను వెంటాడుతున్న బాధలు తొలగిపోతున్నాయి వెంటనే విను అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైతే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ మై ఛానల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి ఇక అమ్మవారి సందేశము నిన్ను వెంటాడుతున్న బాధలు తొలగిపోతున్నాయి ఆలస్యం చేయకుండా త్వరగా విను తల్లి అని అమ్మవారైతే ఒక మంచి విషయం చెప్పబోతున్నారు అదేమిటి అంటే ఇది వరకు ఏది ఉన్నా లేకున్నా సంతోషంగానే ఉన్నావు కదా నీ దగ్గర ఒక రకమైన ప్రశాంతతమైన నెమ్మదైన నెమ్మది అనేది ఉండేది తల్లి దిగులు అలజడి ఏమీ లేకుండా బాగానే ఉన్నావు కదమ్మా ఇది వరకు ఉన్న జీవితం మేఘాలలో తేలిపోయింది కష్టమైన రోజులు నిన్ను కట్టిపడేస్తున్నాయి తల్లి నీ మనసు మన సంకోచానికి అలజడి వల్ల ప్రశాంతమైన నిద్ర లేకుండా అవస్థపడుతూ ఉన్నావు మంచి కోసమే ఎదురు చూస్తూ ఉన్నావు ఎందుకు నాకు అన్నీ చెడ్డగా ఉన్నాయి ఎందుకు నాకు చెడు అంతా అనుభవంగా ఉన్నాయి నిజాయితీగా ఉంటే ఇలా జరుగుతుందా చెప్పు నమ్మిన వారు మోసం చేస్తున్నారు అందరితో నేను న్యాయంగా నిజాయితీగా ఉన్నాను అని నీ మనసులో అలజడి ఎన్నో ప్రశ్నలతో ఉక్కిరి అయిపోతున్నావు కదా తల్లి పట్టపగలే కళ్ళు మసకబారిపోతున్నాయి సంతోషం అనే మాట లేకుండా దుఃఖంలోనే నీ మనసు మగ్గిపోతుంది బిడ్డ మొత్తానికి నీవు నీవుగా లేవు కదా తల్లి దిగులు పడకు నీకు కొన్ని విషయాలు చెప్పాలి నీకు భవిష్యత్తు మీద ఆశ కావాలి నీ మీద నీకు నమ్మకం రావాలి నిన్ను నీవు ధైర్యపరుచుకోవాలి అంతా నీకు మంచిగా లేదు దానికి దిగులు పడనవసరం లేదు తల్లి ప్రతి దానికి పరిష్కారం ఎలా ఉంటుందో ప్రతి విషయానికి ముగింపు కూడా ఉంటుంది అక్కడ ఏదీ కూడా నిరంతరం లేదు తల్లి ఇక నీ కష్టాలకు కన్నీలకు నిరంతరం ఎలా ఉంటుంది చెప్పు అన్నీ మారుతాయి మంచి వాళ్ళు కష్టపడ్డా ఆ తర్వాత ఆనందంగా ఉంటారు కానీ బిడ్డ వాళ్ళు ప్రస్తుతం సుఖపడవచ్చు కానీ ఎన్నో రోజులు నిలబడదమ్మా ఈ రోజు నుంచి నీ కష్టాన్ని ఇష్టంగా అలవాటు చేసుకో దేనినైనా ధైర్యంగా ఎదురించి నిలువు మంచి వారు న్యాయబద్ధంగా ఉండేవారు అదృష్టవంతులు తల్లి ఎందుకు అంటే వాళ్ళకి దైవ అనుగ్రహం ఉంటుందమ్మా అది త్వరలో నీ బాధల నుంచి విడుదల చేస్తాను ఏది చేసినా ధైర్యంగా చేయి నీకు కావాల్సింది నేను ఇస్తాను కదా బిడ్డ నీ అమ్మను వెతుక్కుంటూ నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళనవసరం లేదు నీలో ఉన్న నన్ను చూడటానికి నేనే వచ్చాను ఒక్క క్షణం నా వైపు తిరిగి చూడు సర్వం నేనే అయ్యి అన్నీ నీకు కనిపిస్తానమ్మా దేని గురించి ఎవరి గురించి ఆలోచించక నీ పని నువ్వు చేయి నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళు నీ ముఖాన్ని తలుపు వేసిన వాళ్ళు నిన్ను లెక్కలో పెట్టుకొని వాళ్ళు ఆశ్చర్యపడేలాగా నీ ఎదుగుదల ఉంటుంది తల్లి నువ్వు కోరుకునే ప్రశాంతమైన జీవితం తప్పకుండా సాధిస్తావు అంతవరకు అలసిపోకు నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళని బిడ్డ నా బిడ్డను ఎక్కడా కూడా చేయి వదలను నీ జీవితం ఎవరికీ సొంతం కాదు నువ్వు కోరుకునేది నీ చేతికి తప్పకుండా అందిస్తాను తల్లి అందుకైన బాధ్యత నీ అమ్మగా నేను తీసుకుంటాను నువ్వు పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగా నీకు చేరుస్తాను అందుకు తయారుగా ఉండమ్మా రేపు ఉదయం నీదైనదిగా ఉంటుంది నీ బాధలు మొత్తానికి ఈ ఫుల్ స్టాప్ చెప్పి నీ జీవితాన్ని ఆనందంగా ప్రారంభించు నీ దిగులంతా నా పాదాల చెంట వదిలి ప్రశాంతంగా నిద్రపోతల్లి రేపు ఉదయం నీకు కొత్త రోజుని ఆరంభిస్తావు తల్లి అంతా మంచిగా జరుగుతుంది నమ్మకంతో నిద్రపోవమ్మా ఇక ప్రతిరోజు సంతోషమే నీకు తోడుగా ఉంటుందమ్మా ఇక నుంచి సుఖమైన జీవితం జీవించబోతున్నావు తల్లి వస్తుంది నీకు ఇష్టమైన జీవితం నీకు దక్కబోతుందని నమ్మకంతో ఉండు అంతా అనుకున్న విధముగా తప్పకుండా జరుగుతుంది నమ్మకంతో ఉన్నవారికి లేదు కాదు రాదు అనేదే లేదు తల్లి అందుకోసం నేను ప్రతిసారీ చెబుతున్నాను అంతా మంచి జరుగుతుంది నీ అమ్మ తోడుండగా నీకు భయం ఎందుకు తల్లి అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మన కోసం తీసుకొచ్చారండి ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము అప్పటి వరకు సెలవు సర్వేజన సుఖినో భవంతు జై వారాహి మాత